మరి అటువంటి కులగణన కోసం అనేక రాష్ట్రాల్లో మరి ఆ రోజున బీహార్, మహారాష్ట్ర, తమిళనాడు, ఒడిశా, జార్ఖండ్ ప్రభుత్వాలు తీర్మానాలు కూడా చేసినాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా 2014లో మరి ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం కూడా దాన్ని పరిశీలన చేస్తామని చెప్పి చెప్పడం, మరి దీని మీద అనేక మంది జాతీయ నాయకులు కూడా స్పందించడం జరిగింది. మరి యూపీలో బీఎస్పీ అధినేత మాయావతి గారు, అదేవిధంగా ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ గారు, సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ గారు, ఇలా అనేక మంది జాతీయ స్థాయిలో ఈ కులగణన జరగాలి, తద్వారా బీసీలకి న్యాయం జరగాలని చెప్పి ఇది చాలా పకడ్బందీగా కేంద్రం ఈ కార్యక్రమాన్ని చేయాలి అని చెప్పి దీని మీద అనేక సార్లు అనేక మంది మాట్లాడితే, కనీసం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గతంలో అనేక సార్లు చెప్పాడు, నాకు 25 మందికి 25 పార్లమెంట్లు ఇప్పించండి, కేంద్ర ప్రభుత్వం మెడలు వంచుతానని చెప్పినటువంటి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కనీసం ఒక్కసారైనా కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కనీసం ఈ 5 సంవత్సరాల్లో ఈ కులగణన విషయం పైన కేంద్ర ప్రభుత్వం మరి మాకు 30 దాదాపు 25 మంది అంటే దాదాపు ఈరోజు 31 మంది ఎంపీలు ఉన్నారు. ఆయనకి 31 మంది ఎంపీలు ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కనీసం కేంద్ర ప్రభుత్వాన్ని మీరు అడగరు. మీ స్వార్థ ప్రయోజనాల కోసం, మీ కేసుల కోసం, లేకపోతే మీ అక్రమ సంపాదన కోసం కేంద్ర ప్రభుత్వం దగ్గర మెడలు వంచుతారు తప్ప కనీసం ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, బలహీన వర్గాల ప్రయోజనాల కోసం కనీసం మీరు ఎప్పుడన్నా దీని గురించి మాట్లాడారా? ఇవాళ కేవలం ఈ రాష్ట్రంలో మీ మీద వస్తున్నటువంటి వ్యతిరేక పవనాల్ని గమనించి బలహీన వర్గాల్ని మళ్ళీ మోసం చేయొచ్చు కదా అని చెప్పే ఆలోచనతో ఇప్పుడు కులగణన పేరుతో దానికి ఒక శాంటిటీ ఉండాలా. ఎవరు ఈ కులగణన చేయాలి, ఎవరు దీనికి కార్యక్రమాలు చేయాలి? హడావిడిగా ఓ జీవో ఇచ్చేస్తారు, దానికి ఒక ట్రైనింగ్ ప్రోగ్రాం పెట్టేస్తారు, ఒక యాప్లు తయారు చేసేస్తారు.
వాటిని పక్కాగా ఉపాధ్యాయులతోనో రాజ్యాంగంగా ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించబడుతున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులతో చేయాల్సినటువంటి కార్యక్రమాన్ని ఇవాళ మీరే చెప్పారు గతంలో, వాలంటీర్లు అంటే వైసీపీ కార్యకర్తలని సాక్షాత్ ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇవాళ మరి వాలంటీర్లతో ఈ వివరాలన్నీ కూడా సేకరిస్తూ యాప్లో ఇవన్నీ కూడా పొందుపరుస్తూ వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ ఓటీపీలు ఎందుకోసం తీసుకుంటా ఉన్నారు? వాళ్ళ వ్యక్తిగత సమాచారం, ఆస్తుల వివరాలు, మరుగుదొడ్లు ఉన్నాయా లేదా మీకు ఎక్కడ భూమి ఉంది, మీ ఇల్లు ఎక్కడున్నాయి, బ్యాంక్ అకౌంట్ నెంబర్లు, ఎందుకు ఇవన్నీ? ఇవన్నీ కూడా ఈ వివరాలన్నీ కూడా తీసుకుని మీ చెప్పు చేతలో పెట్టుకోవాలని ఆలోచన చేస్తా ఉన్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక నిష్పక్షపాతంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకి చిత్తశుద్ధితో న్యాయం చేయగలిగినటువంటి అభిప్రాయం మీలో ఉన్నట్టయితే చట్టబద్ధతగానే ఈ కార్యక్రమాన్ని నిర్వహించేవాళ్ళు. కానీ కేవలం ఎన్నికల ముందు కంటి తుడుపు చర్యగా వాలంటీర్లు పెట్టుకుని ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీ దగ్గర పెట్టుకుని రేపు బ్లాక్మెయిల్ చేసే రాజకీయాలు చేయటం కోసం, స్వార్థ రాజకీయాల కోసం ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారనేది వాస్తవమైనటువంటి విషయం. ఇవాళ రేషన్ కార్డు వివరాలు, వాళ్ళ ఇంటి వివరాలు, మరుగుదొడ్ల వివరాలు, వేలు ముద్రలు ఇవన్నీ కూడా మీరు సేకరించి వాళ్ళని ఈరోజు మళ్ళీ మళ్ళీ మోసం చేయాలనే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారంటే, ఇవాళ చూసాం గతంలో చిత్తూరు జిల్లా పెదపంజాణి మండలం లింగాపురం గ్రామంలో ఒక వాలంటీర్ చేయూత పథకం కోసం వేలు ముద్రలు తీసుకుని బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి 30,000 రూపాయలు మరి మొత్తం కూడా డ్రా చేసుకున్నారు. అలాగే పెన్షన్ పేరుతో వేలు ముద్రలు తీసుకుని మరో లబ్ధిదారుది 12,000 రూపాయలు అతని అకౌంట్లో నుంచి మాయమైపోయినాయి. దాదాపు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్లందరూ కూడా 1,00,000 రూపాయల పైన డ్రా చేసుకున్నారని చెప్పి పోలీస్ కంప్లైంట్లు ఉన్నాయి. కోనసీమ జిల్లా రావులపాలెం మండలం పొడగట్లపల్లిలో గత నెల 37వ తారీఖున కులగణన పేరుతో వాలంటీర్లు, అదేవిధంగా సచివాలయ సిబ్బంది వేలు ముద్రలు తీసుకుని అకౌంట్లో డబ్బులు మాయమైనని చెప్పి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేశారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో భూమి కొనుగోలు చేసుకునేందుకు వెళ్ళినటువంటి వ్యక్తికి వేలు ముద్రలు తీసుకుని అది అకౌంట్లో డబ్బులు విత్డ్రా అయిపోయినాయి. వదిరేశ్వరం గ్రామంలో 10 మంది, రావులపాలెంలో 15 మంది ఇప్పటికే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇచ్చి ఉంటే కనీసం దాని మీద విచారణ లేదు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా వందల సంఖ్యలో ఈ రకంగా వేలుముద్రల పేరుతో వాలంటీర్లు డబ్బులు మాయం చేస్తే వాళ్ళని వెనకేసుకొస్తా ఉంది ప్రభుత్వం. ఇవాళ గతంలో తెలుగుదేశం పార్టీ బలహీన వర్గాల కోసం మొట్టమొదటి నుంచి కూడా చిత్తశుద్ధిగా పనిచేస్తూ ఉంది. ఇవాళ చట్టసభల్లో 33% రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి 2014లోనే మేము తీర్మానం చేసి పంపించాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ బీసీల కోసం ఏర్పాటు చేయాలని చెప్పి ఆ రోజున అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించాం. ఏ రకంగా అయితే ఎస్సీ ఎస్టీలకు సబ్ ప్లాన్ ఏ రకంగా అయితే ఉందో బీసీల కోసం కూడా ఒక సబ్ ప్లాన్ ఏర్పాటు చేసి దానికి చట్టబద్ధత కల్పించాలని చెప్పి ఆ రోజున కేంద్ర ప్రభుత్వానికి తెలుగుదేశం పార్టీ పంపించింది. కనీసం 25% నిధులు కేంద్ర బడ్జెట్లో 25% నిధులు బలహీన వర్గాలకి కేటాయింపు చేయాలని చెప్పి మేము ఆ రోజు తీర్మానం చేశాం. అలాగే జాతీయ బీసీ కమిషన్కి చట్టబద్ధత కల్పించాలి. ఇవాళ అనేక కులాలు, అనేక వృత్తులు ఉన్నాయి. వాళ్ళకు ఒక రాజ్యాంగపరమైనటువంటి ప్రతిపత్తి కల్పించే విధంగా బీసీ కమిషన్ని రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించాలని చెప్పి ఆ రోజు తీర్మానం చేశాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగుల ప్రమోషన్స్లో కూడా రిజర్వేషన్లు అమలు చేయాలి అని చెప్పి ఈ కార్యక్రమాన్ని కూడా చిత్తశుద్ధితో తెలుగుదేశం పార్టీ ఈ అంశాల కోసం పోరాటం చేస్తూ ఉంటే ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కనీసం ఈ విషయాల గురించి ప్రస్తావించరు, పార్లమెంటులో మాట్లాడరు. కానీ ఇవాళ ఎన్నికల దగ్గరకు వచ్చిన తర్వాత మభ్యపెట్టడానికి, మోసం చేయడానికి, బలహీన వర్గాల ఓట్లు దండుకోవడానికి మాత్రమే కులగణన పేరుతో మోసం చేస్తా ఉన్నాడు.